బాపట్ల జిల్లా Karanchedu Mandal Chirala Road రొంపెరు కుడి మేజర్ కాలువను పరిశీలించారు మంత్రి కొలుసు పార్థసారథి మరియు జిల్లా Collector Vinod Kumar. పలనాడు ప్రాంతం నుండి ఉధృతంగా ప్రవహిస్తున్న నీటిని చూసి అవసరమైన నివారణ చర్యలపై చర్చ చేశారు. ప్రమాదాలు నివారించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం Collector Vinod Kumar ప్రాణ నష్టం నివారించడంలో తన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారని మంత్రి పార్థసారథి ప్రశంసించారు.
తుఫాన్ నుంచి ప్రజల్ని రక్షించటంలో, నష్టాన్ని మినిమైజ్ చేయటంలో, ప్రాణ నష్టం లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకోకుండా చేయటంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సఫలీకృతమైందని చెప్పేసి భావిస్తున్నాను. ఈ కార్యక్రమంలో మరి ప్రత్యేకంగా బాపట్ల కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంకా ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ వీళ్ళందరూ కూడా కలిసి సమిష్టిగా, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, వీళ్ళందరూ సమిష్టి కృషితో నష్టాన్ని చాలా వరకు నివారించగలిగాం, ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయగలిగాం. కానీ ఈ పరుచూరు వాగు ఏదైతే ఉందో అన్ఎక్స్పెక్టెడ్గా, ఊహించని విధంగా, యాక్చువల్గా ఈ పరుచూరి డ్రైన్ ఏదైతే ఉందో దీని కెపాసిటీ కేవలం 5500 క్యూసెక్లు మాత్రమే. ఈ 5500 క్యూసెక్లు నీటిని ప్రవహింపజేసి ఈ డ్రైన్లో పల్నాడు నుంచి కానివ్వండి, చిలకలూరుపేట కానివ్వండి, అద్దంకిలో కానివ్వండి, అక్కడ అధిక వర్షపాతం ఉండటం మూలంగా ఒక మండలంలో పైనుంచి వచ్చే మండలాలు ఒక మండలంలో దాదాపు 180 mm రెయిన్ఫాల్ వచ్చింది. ఇది చాలా అత్యధికం. సో అంత వాటర్ రావటం మూలంగా ఈరోజు ఈ ప్రాంతంకి పరుచూరు, తర్వాత ఈ పరుచూరు డ్రైన్ పరిసర ప్రాంతాల్లోకి దాదాపు 9 నుంచి 11,000 క్యూసెక్ల వాటర్ వచ్చింది. దాన్ని డిశ్చార్జ్ చేయటం పెద్ద ఛాలెంజ్గా అయింది.